నాడు శివమణి సినిమాలో ఎస్ఐ పాత్ర పోషించిన cine hero Nagarjuna Seethammadhara police station పరిధిలోని పూర్ణ మార్కెట్లో చెప్పిన డైలాగ్ను నేడు సూళ్లూరుపేటలో ఎస్ఐ రహీం రెడ్డి చెప్పి యువతను కేరింతలు కొట్టించాడు. విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జరిగిన అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన, నా పేరు రహీం రెడ్డి, నా ఫోన్ నంబర్ 9440796361, ఎక్కడ ఈ టీజింగ్ జరిగినా నా నంబర్కి ఫోన్ చేయండి, మీ ముందుంటా, అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడుతున్న వారి తాట తీస్తానంటూ యువతలో ఒక్కసారిగా ఉత్సాహం తెప్పించారు. సమాజం కోసం నేను పాటుపడుతున్నా, నాతో భాగస్వామ్యంలో విద్యార్థులకు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరిస్తూ అన్యాయం జరుగుతున్న సమయాల్లో తమకు ఫోన్ చేయాలంటూ సూచించారు.
అని చెప్పేసి భావిస్తూ నా నంబర్ 9440796361. ఇది పోలీస్ స్టేషన్ ఎంట్రన్స్లో ఉంటుంది, బయట బోర్డులో ఉంటుంది, మీరు నెట్లో కొట్టినా వస్తుంది. 9440796361 అనే నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఎక్కడైనా సరే డ్రగ్స్ కానీ, ఎక్కడైనా దొంగతనాలు కానీ, ఎక్కడైనా ఈవ్ టీజింగ్ ఉన్నా కానీ, ఎక్కడైనా సరే మెరుగైన సమాజం కోసం నాకెందుకులే, నా పని నేను చేసుకుంటే చాలు, నేను ఇంకెవరి జోలి నాకెందుకు, వాడి పాపాన వాడే పోతాడనే దయచేసి అలాంటి మైండ్ సెట్ మానేయండి. మీరు ఎక్కడ ఏ డేటా ఉన్నా సరే దీనికి వాట్సాప్ చేయండి, మనం వాళ్ళ సంగతి తాట తీసేద్దాం. Okay, right.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.